సో ఇంకో విషయానికి వస్తే ఈ యొక్క సందర్భం ఏర్పడడానికి, అంటే రాముల వారి మందిరం గురించి ఏర్పడడానికి సుప్రీంకోర్టులో ఫైట్ చేసిన అడ్వకేట్ గారు, ఆయనని మెయిన్ ఫస్ట్ మనం ఆయనని తలుచుకోవాలి, ఆయన గురించి కూడా చెప్పుకోవాలి. సో ఆయన ఎట్లాంటి ప్రిన్సిపల్స్ పాటించేవాళ్ళు, సో ఆయన ఏ ప్రిన్సిపల్స్ పాటిస్తే ఎటువంటి ఈ కేసులో ఎట్లా ఫైట్ చేసిండు అనేదాన్ని చూసి ఆయన సింపుల్గా ఒక క్లయింటే డైరెక్ట్, ఆయన క్లయింట్ ఎన్నో అడ్వకేట్లు, ఎంతోమంది అడ్వకేట్స్ ఉంటారు, ఆయన క్లయింట్ డైరెక్ట్ దేవుడు రాముల వారు. సో రాముల వారికి నేను పోరాడుతున్నా అనే దానితో ఆయన ఫాస్టింగ్ ఉండి కోర్టుకు వెళ్ళడం, ఆ కోర్టు వాదన చేరేటప్పుడు చెప్పులు వదిలేసి పాదరక్షణలు వదిలేసి కోర్టులో ఉండడం, సో అట్లాంటి నియమాలు పాటిస్తూ పాటిస్తూ ఇప్పటివరకు తీసుకొని వచ్చి ఇంత పెద్ద సక్సెస్ మెయిన్ రీజన్ ఆయన. సో ఆ తర్వాత ఇప్పుడు విగ్రహం రాముల వారి విగ్రహం తయారు చేయడానికి గురు యోగిరాజ్ యువరాజ్ అరుణ్ యోగిరాజ్ని ఎంచుకోవడం కూడా. సో ఆయన ఏంటనంటే దేవుడు కొంతమందిని సెలెక్ట్ చేసుకుంటాడు. సో వారినే ఆయనను తగిలించుకోవడానికి, అంటే స్పర్శ వేరే వాళ్ళు వచ్చినా కానీ అంత పర్ఫెక్ట్గా ఉండదనే ఉద్దేశం ఉండొచ్చు. మేబీ దేవుడు అట్లా సెలెక్ట్ చేసుకుంటాడు కొంతమందిని, దాంట్లో సెలెక్ట్ చేసుకున్న పర్సన్స్లో వీళ్ళ వల్లనే జరుగుతాయని చెప్పి ఆ ఒక్క విగ్రహం ప్రతిష్టాపన 15 రోజులు చేయడానికి వాళ్ళ ఫ్యామిలీని అందరిని వదిలిపెట్టాడు. అంటే మాటలు కూడా మాట్లాడకుండా 15 డేస్ కంటిన్యూగా అరుణ్ యోగరాజ్ 15 డేస్ కంటిన్యూగా ఉండి ఆ రాముల వారి విగ్రహాలు తయారు చేయడం. కానీ ఇంకొక ప్రత్యేక విషయం ఏంటంటే ఎక్కడ కూడా రాముల వారికి అన్నకి మర్యాద, ఆయననే మర్యాద పురుషోత్తముడు, ఆయనకి మర్యాదగా తమ్ముడు ఉండాలన్నట్టు ఎక్కడ కూడా ఇలా చేతులు జోడించి ఉన్న లక్ష్మణుడి విగ్రహాలు మనం చూడలేం, ఎక్కడ కూడా లేవు. నేను కూడా చూసినాను, మొత్తం ఇండియా మొత్తం తిరిగినా ఎక్కడ లేవు. సో ఈ విగ్రహంలో ప్రత్యేకత అది.